శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. మన Tamara గ్రామంలో కోదాడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి రెండవ భద్రాద్రిగా వెలుగొందుతున్నటువంటి సీతారామచంద్ర స్వామి దేవాలయంలో కళ్యాణ బ్రహ్మోత్సవాలు 8 రోజులుగా, ముందు 3 రోజులు అధ్యయనోత్సవములు, 5 రోజులు బ్రహ్మోత్సవములుగా 8 రోజుల కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలలో 17వ తారీఖు సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవం అత్యంత వైభవోపేతంగా మధ్యాహ్నం 12 గంటలకు జరుగుతుంది. అన్నదానం సుమారు 10,000 మందికి అన్నదానంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. అనాదిగా వేయించేసినటువంటి ఆంజనేయ స్వామికి ఎదురుగా 1800 సంవత్సరంలో, అంటే ఇక్కడ ఇప్పటికీ సుమారు 220 సంవత్సరాలకు పైగా ముందుగానే సీతారామచంద్ర స్వామి వారి ప్రతిష్ఠ జరిగింది. ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క విగ్రహం భద్రాచలంలో ఉన్నట్లుగా వామాంక జానకి పరిలసత్కోదండ దండంకరి అనే శ్లోకానికి ఆధారంగా ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క రూపం పుట్టలో దొరికినటువంటి రూపం మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అందువలన ఈ స్వామివారికి రెండవ bhadradri అని ఈ దేవాలయానికి పేరు వచ్చింది. అప్పటి నుంచి కూడా వైఖానసాగమోక్తంగా నిత్య ధూపదీప నైవేద్యాలతోటి మరియు భద్రాచలంలో ఏవైతే ఉత్సవాలు జరుగుతూ ఉంటాయో అటువంటి యొక్క ఉత్సవాలన్నింటితోటి వైఖానసాగమోక్తంగా ఈ దేవాలయం నిర్వహించబడుతూ ఉన్నది. ఈ యొక్క కళ్యాణ బ్రహ్మోత్సవాలలో మొదటి రోజున 16వ తారీఖు పెళ్లి కొడుకును చేసుకుని సాయంత్రం గరుడ ధ్వజారోహణ గరుడ ముద్ద కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత 17వ తారీఖు ఉదయం స్వామివారికి నిత్య హోమములు మరియు ఆ తర్వాత మధ్యాహ్నం కళ్యాణోత్సవం, సాయంత్రం కళ్యాణ గరుడోత్సవం జరుగుతాయి. ఉత్సవము మరియు హనుమంత వాహన సేవ, సాయంకాలం శేషవాహన సేవ. ఆ తదుపరి స్వామివారికి దేవాలయంలో ఉన్నటువంటి క్షేత్రపాలక ఆంజనేయ స్వామి వారి యొక్క ఆకుపూజ, 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ. ఆ తర్వాత ఆ రోజున సాయంకాలం పూట స్వామివారి యొక్క చక్రరథంతో ఈ పరిసరాల్లో ఎక్కడ కూడా చక్రరథం మనకి కనిపించదు. ఈ అనాదిగా ఉన్నటువంటి దేవాలయంలో చక్రరథం మీద విద్యుత్ దీపాలంకరణలతోటి స్వామివారి యొక్క రథోత్సవం జరుగుతుంది. 20వ తారీఖు ఉదయం స్వామివారికి నిత్యహోమం పూర్ణాహుతి పూర్తయిన తర్వాత చక్ర స్నానం జరుగుతుంది. అవభృతోత్సవం అంటాం. ఆ రోజు సాయంకాలం పూట 12 సేవలు పౌళింపు సేవలతోటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొని భక్తులందరూ కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Please subscribe Manabhakthi Telugu YouTube channel.